హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు కోవా కజ్జికాయ ఎలా చేయాలో చూద్దాం. అయితే అది ఎలా అంటే, ఒకవేళ పాలు విరిగిపోయినాయి అనుకోండి, మీరు ఏం చేస్తారు? నేనైతే ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇరిగిపోయిన పాలన్నిటిని ఆ నీళ్లు వడకట్టేసుకుని దాని పొయ్యి మీద పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టి స్వీట్కి సరిపడినంత పంచదార వేసుకుందాం. కోవా రెడీ చేసుకుందాం. పంచదార వేసి అది దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. అడగంటకుండా అది రెడీ అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలి స్పూన్తో. ఆ తర్వాత కొంచెం బాదం పప్పులు, జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాలకుల పొడి కొట్టేసుకుని దగ్గర పెట్టుకుందాం. ఆ తర్వాత యాలకుల పొడి వేసేసుకుందాము. ఆ తర్వాత జీడిపప్పు, బాదం పప్పు కూడా అందులో వేసేసుకుందాం. అవి వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. కోవాని మాడకుండా ఉడికించుకోవాలి. ఆ తర్వాత బౌల్లో తీసేసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత కజ్జికాయలకి ఓ బౌలు పిండి తీసుకుందాం. నేను మైదా పిండి తీసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఆ పిండికి ఆయిల్ అంతా పట్టేలాగా కలిపేసుకుని కాసేపు, ఆ తర్వాత వాటర్ పోసి మెత్తగా కలుపుకుందాం. ఈ కజ్జికాయలు అయితే టేస్ట్ అదిరిపోతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ పిండిని చపాతీ కన్నా ఇంక కొంచెం మెత్తగా కలుపుకుందాం. ఆ పిండిలో ఒక స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి. మెత్తగా కలిపేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం పిండి కలిపేసుకుని. ఆ తర్వాత కొంచెం పిండి తీసుకుని రౌండ్గా చేసేసుకుని పక్కన పెట్టుకుందాం బాల్స్ లాగా. అలా కొన్ని బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తేసుకుందాం అవి.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఆ తర్వాత ఆ కోవాని ఒక స్పూన్ అందులో పెట్టుకుందాం, మనం రెడీ చేసుకున్న కోవాని. తర్వాత దాన్ని మడత పెట్టేసి చుట్టూ బయటికి రాకుండా నొక్కేద్దాం. ఆ తర్వాత మనం కజ్జికాయలు ఎలా చేసుకుంటాం అలాగే చుట్టూ డిజైన్ లాగా నొక్కేసుకుందాం. మనం ఎప్పుడు తినే కజ్జికాయల కన్నా టేస్ట్ చాలా అదిరిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి. అలా కజ్జికాయలు అలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. అవన్నీ రెడీ చేసేసుకుని ఆ తర్వాత కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కాక ఈ కజ్జికాయలన్నీ అందులో వేసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం వాటిని. నూనె కూడా లాగవండి ఇవి. ఎవరైనా ఇష్టంగా తినవచ్చు, అంత బాగుంటాయి. కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం అవన్నీ. ముందు టిష్యూ పేపర్లో తీసుకుందాం, తర్వాత విడిగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకుందాం. టేస్టీ అయిన కోవా కజ్జికాయలు రెడీ అయిపోయినాయి.
టేస్టీ అయిన కోవా కజ్జికాయలు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో ఒకసారి చెప్తా మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.